చంద్రబాబు గారి స్పెషల్ ఏమిటి? ఆయన ఎందుకు ప్రత్యేకం? దేశంలో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీసుకురాని అనేక పథకాలు, కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చారు. ఫస్ట్ టైం డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారే. మహిళలు సంఘాలుగా ఏర్పడాలి, సంఘటితం అవ్వాలి, ఆ సంఘాలతో కలిపి వ్యాపారం చేయాలి, ఆర్థికాభివృద్ధి సాధించాలి అని. దీపం పథకాన్ని ఫస్ట్ టైం తీసుకొచ్చింది చంద్రబాబు గారే. అప్పటి వరకు దేశంలో చాలా చోట్ల కట్టెల పొయ్యిలే దిక్కువుతున్నాయి. సో అందుకు ఆయన మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వచ్చు, లేదా సబ్సిడీతో గ్యాస్ సిలిండర్లు ఇవ్వచ్చు అని దీపం అనే పేరు పెట్టి ఫస్ట్ టైం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది చంద్రబాబు గారు. అంతెందుకు, రైతులు వాళ్ళు పండించిన ఉత్పత్తులు వాళ్ళే నేరుగా అమ్ముకునేలాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా రైతు బజార్లు ఉంటాయి. సో ఈ రైతు బజార్లని ఫస్ట్ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు గారు. ఇప్పుడు దేశం మొత్తం IT విప్లవం ఉంది, ఇప్పుడు ఏఐ సాంకేతికత అంటున్నాం. కానీ ఫస్ట్ టైం బిల్ గేట్స్ గారి అపాయింట్మెంట్ కోసం కొన్ని రోజుల తరబడి వెయిట్ చేసి ఆయన 10 నిమిషాలు ఆయన అపాయింట్మెంట్ తీసుకొని 10 నిమిషాలు అన్నది కాస్త 45 నిమిషాలు మాట్లాడి ఆయన్ను ఒప్పించి హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ను రప్పించి, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ సంస్థ వచ్చినప్పుడు మిగిలినవి కూడా అలాగే వచ్చి సైబర్ టవర్స్ నెలకొల్పి ఒక IT విప్లవానికి నాంది పలికింది ఆయనే. అలాగే క్రైసిస్ మేనేజ్మెంట్, ఆయన ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు కోనసీమ ఆ ప్రాంతంలో తుఫాను వచ్చినప్పుడు కూడా, అలాగే రాష్ట్రపతి ఎంపికలో కీలకంగా వ్యవహరించారు. అబ్దుల్ కలాం గారిని ప్రపోజ్ చేసింది చంద్రబాబు గారు. ఇప్పుడు P4 తీసుకొచ్చారు కదా, స్టార్టింగ్ జన్మభూమి అనే కార్యక్రమం ఉండేది, పుట్టిన ఊరికి ఏదైనా సేవ చేయాలి అని. సో ఇప్పుడు నరేంద్ర మోదీ గారు స్వచ్ఛ భారత్ అని అది ఇది అంటున్నారు కదా, అసలు ఫస్ట్ పరిసరాలు పరిశుభ్రత అని ఉండేది. సో అలాగే శ్రమదానం అనే ప్రోగ్రాం ఉండేది, చుట్టుపక్కల ఉన్న చెత్తను క్లీన్ చేయడం. ఇలా అనేక అంశాల్లో చంద్రబాబు గారి ప్రత్యేకత ఉంది.